నేను నీ చెల్లె డాలవని వచ్చిందే, నీ చెల్లె డాలవను.
ఏందండి వాళ్ళు ఎవరట? మీ చెల్లె డాలవర్ అంటుంది. మరి నీకు నాకు పెళ్ళైన రోజు నీకు సెల్లు ఉంటే మంగళారతి పట్టడానికి రావాలి. మరి రావాలి కదా, రాలే.
నా మది నిన్ను పిలిచింది గానమై నా ప్రాణం. చెల్లె, అమ్మ చెల్లు, చెల్లె చెల్లె ఎప్పుడు వచ్చినావే?
చూడు వాని ఆటపాటలు. నాన్నా
ఇప్పుడే
ఇప్పుడే వచ్చిన కాదు అన్నో. నేను మళ్ళా పెళ్లి చేసుకున్నవాడు కాదే,
వదిన తెచ్చినా
నీ వల్ల వచ్చినాడతే నాకు పందిరలేదు కాదే అన్నా.
తీర్పుకున్నాక నా పేరు.
నాన్న
ఏవతా నా ఏడ్చేది ఎట్లేడు వారే. నేను వదిన తెచ్చినాడు వద్దాం అనుకున్నా కానీ అన్న నా పందిర్లే గిట్టేడు తాతావా ఏమతానా?
నాన్న
ఓ చెల్లె, నువ్వు రాకపోతే రాకపోతే నువ్వు నా రకుతానివి. నువ్వు నా పిల్లని చచ్చినాడు ఎందుకు రాలేదని నేను కట్టు చేస్తానా? అది నా మాట వినక అది ఏం పోసూరింది, అది ఏం సుఖపడ్డది. ఆడపిల్లలు అద్దే నేను అద్దే అంటే నా మాట వినక బిడ్డను కానీ భూమి మీద వేసి దాని పానానికి అని వేయింది. అలా అంజ కూడా చస్తే నేను ఒప్పుకున్నానే. మరి నా కొడుకులు ఏమని కొడుకులు, నా బిడ్డ ఏమని బిడ్డ అని నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నానే.
మళ్ళా పెళ్లి చేసుకున్నా నాన్న, నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటే నాకు చెప్తాను మంగళారతి వాడి కాదురా అన్నో. నాన్న
మరవన వచ్చిన మంగళార్తులు ఉన్నాయి కాదు చెల్లు, దాని మంగళార్తి తప్పులు. మరవన వచ్చిన దాని మంగళార్తులు తప్పులు ఉంటాయి.
మాటలు ఎక్కువనే ఉంటాయి.
మరి వదిలేదంటావు ఆ రోజు కుర్చీలో కూర్చున్నది.
వదిలేదే చూడు, ఆడబిడ్డను చూసి కుర్చీలకి వెళ్ళే వల్ల అది కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నది. దాని అహంకారం చూడు.
ఏమంటాను కాదు మీ వదిలే
ఏంది ఏమంటావు వదినే?
ఇదివరకే చూసింది కాలున కాలేసుకొని కూర్చున్నదా?
మరి ఆడితే చెప్పినాక కూడా అట్టకుంటుందా ఇంకా?
కూర్చోరా మరి తెలిసినాక
ఓ మీ రాంపురం ఇలా వరుస గిట్లున్నదా?
చెల్లె,
ఓ
తెలిసినాక లేవరా ఇక?
ఈ పొలగాడేవాలే
నా కొడుకు
గై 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 బాగా పెరిగిండి.
ఏం చేయాలి, వాళ్ళ అయ్య లెక్క పెరిగాడు.
అయితే అల్లుడానే చెల్లె ఇప్పుడు పోతారు మరి మీరు?
మీ అల్లుడు. వాళ్ళ లంచ కొడుకు నీ ఇంటికి వచ్చి 4 రోజులు అవుతాను అదే పోతారా చెల్లి అంటాడు పాడుకో. మరి చెల్లె ఎండల వాడు వచ్చి నేను మంచిది తాగారని అంటాడా, కడుక్కోరి కూసోరి అని అంటాడా?
కడుక్కోరు ఇత్తుకోసోరి. ఓ నా పిల్లని తెచ్చినాడు వచ్చి నా కడుపు చల్ల చేసి నాకు
రాకపోతే తప్పేనావా?
చెల్లె పోతా పోతామని నాకు ఉంటుంది. ఏమవుతాను
ఇంకుంటాను నా మానవలేక నేను పోతా ఇక అవతల పడతా.
ఓ మరి.
గౌరవ అంతే కదా.
సప్పుడు పోతాను దానికాయ పోతావు చెల్లె అన్నాక ఉంటుందా?
ఏ సుట్టప్పుడు
మరి ఆనాడు అవన్ తోలుకున్నాడు. మరి కొడుక మా అన్నీళ్ళు గిక్కడ మా అల్లుళ్ళు మరి నా కోడలట పాత బంగుళాల బతారంటే ఆడు పోదాంపా అవ్వ. మరి మనం కడప తెచ్చుకొని పోయినాక వాడు కడుక్కోమని అనడా, తప్పు మనది కాబట్టి తల వంచుకొని పోవాలని అవ్వ కొడుకులు ఇద్దరు అత్తంటే ఇట్లా అరుగువైన కూర్చొని అన్నలు చెల్లెలు నటనడ కూర్చొని పెట్టుకొని సంబరపడతారు. మేనత్తను చూసి కానాడు రామనాయుడు భీమనాయుడు, అరే తమ్ముడా భీమనాయుడా, మన ఇంటి ముందర రెండు కర్రె కుక్కలు వచ్చిన కచ్చిడు
కొడుకు కొడుకు చూసిన మేనత్త దగ్గర తీసుకోవాలా? కర్ర కుక్కలు పీకులాడ పెట్టుకుని అంటే అంటే పాడతావు నీ భాష రావు. ఇక మేము పోము అటు.
అన్న ఓలే కుక్కలన్న అనుకుంటారా?
ఏమో అది
అవ్వ ముందడ కొడుకెనక చేన్లు చిలకలు ఒర్రెలు వంపులు ఏ ఎత్త అంటలేరు, మిట్టి అంటలేరు. రాళ్ళనగా రప్పలనక అడవిలో పడి చూడు తల్లి కొడుకులు పోతారమ్మా దేవి మాయమ్మ, కోటగిరి నగరమ్మ రామా. దాని మానాన అది చచ్చింది, దాని ఇజ్జతికి అది ఏడ్చింది. మన అవ్వ చచ్చినాడు నేను పోతే గిన్నె మాడాలను అయ్యో అత్త ఇప్పుడే అత్తనవా కడుక్కోమని కాళ్ళకు నీళ్ళు ఇచ్చిన కట్టమున సుఖం అడగపోవునా.
అయ్యయ్యో
నా బతుకు వీణ మన్ను తల్లి కొడుకులు కోటగిరి నగరం వచ్చినారు.
ఆ కోటగిరి నగరం రాని
గొల్లల కేతమ్మా ఏ లాంజలు పాడవాడు వెళ్ళరే వెళ్ళరే. ఓ ఆడికి పోయి మా అర్ధ గంట సేపు కానే కాదు. అయ్యో ఎప్పుడైతే ఏ సీక పొద్దు గురికలకి ఇక పోయి ఆడుకునేది ఎప్పుడే?
అదే ఓ నెల ముందు కొంటారు బట్టలు, నెల ముందు కొంటారు. ఆడేమో పావు అంటే ఆడతారు.
4ంటికి పోవాలి, మంచిగా 9, 10 దాకా ఆడుకొని రావాలి. ఆడాదికో దినం
ఆడిపోయి ఆడేది ఎక్కడిదే? నా చీర ఎట్లున్నది, నా నాకు ఎట్లున్నది, నీ నాకు ఎట్లున్నది, నీ చీర ఎట్లున్నది, ఏ దుకాణంలో కొన్నావు?
రాండి రెక్కలార పోదామని అందరు ఆటకోగిన పిల్లలు ఆడవాళ్ళు అందరూ
అందరా అందరితోని పాటగా బిడ్డ స్వరూపరాని.
అత్తాను స్వరూప పాప పాప అయ్యో నీ బతుకమ్మ పువ్వులు బాగా తెచ్చారు.
ఓ నీ పువ్వు పెద్ద ఉన్నదే.
నాదా ఏ నాది బతుకమ్మ చిన్నదే పేర్చుకున్న దొరకలే పాడవాడు. నేను తెల్లారిదాకా వన్నా,
ఓ నాది పెద్దగా ఉన్నది అది.
తెల్లారిదాకా అంటే అందరు తెప్పుకొని పోయారు. ఇక అందరు తెప్పుకొని నాకు ఏడ దొరుకుతాయి పువ్వులు? పువ్వులు చాలా ఉంటే బతుకమ్మ పెద్దగా ఉంటుంది. ఇక పోదాం పాయ.
అమ్మ డీలు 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 డీల్లమ్మ నాగులో గల్లు మనాలే గజ్జల్ల నాగులో. అరే డీలు డీలు నీళ్ళు నీళ్ళమ్మ నాగులో కళ్ళు మనాలే గజ్జల్ల నాగులో. లోకమా ఏమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమా ఏమి ఎప్పుడు. అరే లోకమా ఏమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమా ఏమి ఎప్పుడు. యుగమార జగమార కల్లా కలియుగమార, యుగమార జగమార కల్లా కలియుగమార. వెనకటి పెద్ద అయ్యలంతా అంచుతోది కట్టుకొని, అరే వెనకటి పెద్ద అయ్యలంతా అంచుతోది కట్టుకొని తెల్లంగి వేసుకొని కుదరట వారేసు తొవ్వంటి ఓతంటే దేవును రగనవాడే. లోకమా ఏమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమా ఏమి ఎప్పుడు. ఈనాటి నా అన్నలు అంత తోది కట్టరా, ఈనాటి నా తమ్ములు అంత అంగి తొడగరా, సాలిసాల లంగిలా సర్తకాళ్ళ లింగిలా. అయ్యో సాలిసాల లంగిలా సర్తకాళ్ళ లింగిలా, రారా రారా పెళ్లికి పోదామంటే లింగాడా లావు బర్రెలేసు ఓ అంగుతాన లావు వలే సుధీరాడ వెంబడాయ. లోకమా ఏమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమా ఏమి ఎప్పుడు. వెనకటి పెద్ద అవ్వలంత పదరముళ్ళ సీరగట్టి, వెనకటి పెద్ద అవ్వలంత పదరముళ్ళ సీరగట్టి చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా తొవ్వంటి ఓతంటే దేవత లెక్కగనవాడే. ఈనాటి నా అక్కలు అంత సీర కట్టరా, ఈనాటి నా చెల్లెలు అంత రేగలుగరా. రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ, రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ. ఓ చెంపకు ఓరంగు ఓ చెంపకు ఓరంగు, చిన్న చిన్న మట్టలాయ శ్రీదేవి ముత్తలాయ, 12 ఏళ్ల పొల్లాయ పసిపిల్లకు తల్లాయ. అరే 12 ఏళ్ల పొల్లాయ పసిపిల్లకు తల్లాయ. అవ్వగారింటికి నేనే పోదామంటే నెత్తిలోన ముల్లాయ కంకలోన బిల్లాయ, ఎక్కటోడు దిగటోడు వాడు తప్ప వీడు తప్ప నడవసింగులు. రమ రామ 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 రామ. అయ్యో బతుకమ్మలెత్తుకోని రామ రామ రామ. రాని రాని
బండ మీద కట్టినారు.
కానీ అక్క
నాది నట్టన పెట్టుకుంటా.
ఏ నాది నడవ పెట్టి కొట్టుకుందాం ఇప్పుడు.
ఏంటిదో నడవబెట్టుకొచ్చేది.
ఓ అయ్యో, నువ్వు పెద్ద బతుకమ్మకు బట్టలు పట్టించుకున్నావా అని?
బతుకమ్మరా. ఏ పట్టించుకున్నా, నా మొగని తిననిచ్చిన తాగనిచ్చిన పండనిచ్చిన ఆయన్ని పెద్ద పోరు పెట్టిన.
ఎందుకు ఎందుకు బట్టలు కావాలి?
బట్టలు కావాలని
గుండి పెట్టుకోవాలి అంటే శాతంతా కనబడుతుంది.
ఏ ఒక లంచం కూడా ఏంది
మనమే ఉంటే ఎవరు?
ఓ మా అవ్వ అన్నది బిడ్డ బిడ్డ నీకు, మా అవ్వ అన్నది బిడ్డ బిడ్డ నేను పెద్ద బతుకమ్మకు నాకు మా అవ్వ నాకు ముడ్డికొంటానన్నది.
సాటి తక్కువ లంజకు సాగుడు ఎక్కువ అన్నారు. ఏ ముద్రాలు పోరి.
ముడ్డి కాదు లంజ, మిడ్డి మిడ్డి నీకెందుకు కూర్చున్నారేమో తెలియదు.
అదే గిక్కడికే ఉంటుంది చూడు, అది గిడి కట్టుకొని ఇక్కడ గుగులాడుతుంది.
మిడ్డి మిడ్డి
కానీ అక్కలారా,
అదే
అది నీ కూకునేరేమో తెలియదు. అద్దు.
మీరు నాకంటే పెద్దవాళ్ళు. ఎందుకైనా ఏనాడు మాత్రం వయసుకు పెద్దోళ్ళే, ఈడికి పెద్దోళ్ళే, అనుభవానికి పెద్దోళ్ళే. మీరు ఒక పాట పాడరు, నేను పాట నేర్చుకుంటా.
ఓ పాడంటావా?
పాట పాడదాం అందరు తిరుగురి కూసోరిగా.
ఓ కూర్చుండేనా?
ఓ లంజ ఓ లంజ కూకొని కొడతారే.
లంజా వంగితే నడుగునొస్తుంది, తిరిగితే పేయి తిరుగుతుంది, కూర్చుండి అయితే ఏళ్ళ దాకా నేను
కూర్చొని కొట్టాలి, మంచిగా ఉంటుంది.
ఓవా ఓవా
కొట్టుకుంటా.
కూర్చొనే కొట్టాలి.
వంగుతో నడువునొస్తుంది, తిరిగితే పేయి తిరుగుద్ది.
ఈ సాతగాళ్ళు అందరూ ఊకేనండి,
కూర్చొని అయితే నా మన పదా దాకా ఆడుకొని కొట్టుకొని
ఈ సాతగాళ్ళు తోడు ఊకేనాడు అత్తి మనం.
కొట్టుకొని ఆడ కూర్చుని ఆడద్దు, కూర్చుండి ఆడద్దు.
ఏ కూకొని కొట్టుకుంటారే లంజ, కూకుండి ఆడతారే ఏడదొక్క దినం.
ఆడద్దు.
నువ్వు రావా అనేవో బాగా బాకి. ఏ బర్రె బర్రె మంచిది లంజ రా
రాయే ఓ లంజే, ఏందే
వాళ్ళు బ్రాహ్మణులు ఎక్కువ కష్టపడరు,
దా.
అయితే ఆట ఆడుకోరా.
ఆడుకోరు ఆడుకోరు.
ఏందే ఉయ్యాలో రామరాజు రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో, రామ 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 రామ
ఉయ్యాలో రామేశ్వర ఉయ్యాలో
రామ రామ నందు
ఉయ్యాలో రామేశ్వర ఉయ్యాలో
నీ బొమ్మసాల
భూమి ధరలు ఉయ్యాలో, బండారు పోసి ఉయ్యాలో, ఇక భూదేవి నామల ఉయ్యాలో, బుగ్గ
ఉయ్యాలో ఉయ్యాలో
ఇక కట్ట సింగారించి ఉయ్యాలో, కంకణాలు
ఉయ్యాలో కంకణాలు పోసి ఉయ్యాలో
ఇక కట్ట వయసు నిన్ను ఉయ్యాలో,
ఉయ్యాలో రాములు వస్తూ ఉయ్యాలో
ఇక పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, ఆఖరికి నా ముఖాలు ఇక పచ్చయి పరకాల
ఉయ్యాలో పచ్చయమ్మ ఉయ్యాలో ఉయ్యాలో కుకువయ్య గుళ్ళు ఉయ్యాలో
ఇక ఆనాడు వాళ్ళంతా ఉయ్యాలో, అంగికి ఈడ పడితే ఉయ్యాలో,
ఉయ్యాలో ఉయ్యాలో
ఆనాడు వాళ్ళంతా ఉయ్యాలో, అంగికి ఈడ పడితే ఉయ్యాలో, ఇక ఏనాడు వాళ్ళంతా ఉయ్యాలో, ఈడ బంధు పెడితే ఉయ్యాలో,
ఉయ్యాలో ఉయ్యాలో గీడ బంధు పెట్టి ఉయ్యాలో
ఇక ఈడ బంధు పెట్టి ఉయ్యాలో,
ఉయ్యాలో కోలలు
ఈడబండు పెట్టి ఉయ్యాలో, గిడగొట్టవంటే ఉయ్యాలో,
ఉయ్యాలో ఉయ్యాలో.
సింగాలరాయ ఉయ్యాలో, కొంగలరాయ ఉయ్యాలో,
ఇక నేనొచ్చి నెల ఉయ్యాలో, నా మూడు రామాయ ఉయ్యాలో.
ఉయ్యాలో, నమో రూపాయ ఉయ్యాలో.
ఈ లంజ నేను వచ్చిన ఉయ్యాలో నా వర్రపై అంటే గీ పాట కనుక
ఓయ్ కల్లారా,
బొడ్డమ్మకి వచ్చిన పెద్ద బతుకమ్మ దగ్గర రావద్దు లంచ కొడుకు.
నేనైతే పెత్రవాసకు వచ్చిన, పెత్రవాస నాడు వచ్చిన,
లంచ నింపే బొడ్డమ్మ ఎన్నడు వేయింది పెద్ద
పెత్రవాస కత్త లంచ కొడుకు వాడు ఎట్లా తింటాడు, ఎట్లా అంటాడు, వాడికి ఎట్లా నిద్ర పడుతుంది పిల్లలు లేదు.
తీసుకపోదు వచ్చి
అది ఏడమంటుందో
అది ఏడవంటుందో
ఏంత
ఏడుంటుందో అని
ఏడుంటుందో
అట్లా కాదే,
రావద్దా?
అని రావద్దా లంచ కొడుకు ఏడవంటారా?
ఏంత పెద్ద బతుకమ్మ వెళ్ళాక పోదామని వాడు అనుకోవచ్చు. ఇక కానీ అక్క నేను పాడినా, నువ్వు పాట పాడే నువ్వు.
ఎవరు? రామ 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 ఉయ్యాలో, రామనసి రామ ఉయ్యాలో, రామ రామానంద ఉయ్యాలో, రాఘవేత్తరాలు ఉయ్యాలో, ఓ తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, ఓ తెల్ల అయ్యవలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, ఓ పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, ఓ పచ్చయి కోరెల్లి ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో,
ఓ నిర్మల ఓ నిర్మల లలిత
ఒకేసి పువ్వులు సందమామ రెండు.
దాడరే ఓ నిర్మల
ఓ నిర్మల
నిర్మల
అక్క జల్లల్ల
ఓ నిర్మల
ఇప్పుడు బంగారు కూరలు పట్టుడే.
డీజే.
డీజే ఆడదు, డీజే కోలలు.
డీజే డీజే శాంతబాయి.
అయ్యో పొద్దు పోతుంది, మనము బతుకమ్మని తీసుకుపోయి గంగలు కలపాలి. ఏ పోదాం పరి.
ఏ గంగ కరిపితే ఇవ్వాలి.
అవును
ఏ పట్టుకోరు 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 పట్టుకోరు.
అని అందరి పిల్లలు ఏనాడు మాత్రం బతుకమ్మను పట్టుకున్నారు.
రారావయ్య, నా బతుకమ్మ పెడతా నీకు.
గంగ అరే ఏనాడు మాత్రం
రారావయ్య, బతుకమ్మ పెడతాడు ఆయన రమ్మంటానా?
ఎవరా ఓ లాంజమోండా, నీ ముద్దు పాడువాడా, నీ నోరంత గబ్బు కాదే.
నీకు ముద్దిస్తా రావయ్యా. ఓ లంజముడా, ఈ ముద్దు కాదు బెడ ముద్ద,
బబ్బెర ముద్ద మరి సత్తు ముద్ద అంటారా?
సత్తు ముద్ద కాదు, సత్తు ముద్ద అంటావా నేను?
ముద్దిత్తరా ముద్దిత్తరా అంటే ఆయన ఎంత మురిచిపోవాలి.
ఇంకా అబ్బో, ఇంకా ఇంకా ఆయన సోకు ఆ సోకు కూడా ఉన్నదా ఇంకా?
ఓ చిన్నప్పుడు పోరగాళ్ళు ఆడుకోళ్ళు ఆడుకొని పోతే వీళ్ళు మొగోళ్ళు ఎంబడి పోయేది.
ఎందుకన్నా?
ఇంత సత్తు పెడతారు, ఇంత బొబ్బర ముద్దిస్తారు, ఇంత పెసరు ముద్దిస్తారు అని. ఇప్పుడు ఎవరు ఆశపడతారు పొరాలు?
రాయ, నీ షెర్లకు దిగి వేస్తానా నువ్వు మగ పిల్ల కానీ కాబట్టి షెర్లకు దిగి వేస్తావు కాబట్టి నువ్వు వేసినందుకు నీ కట్ట ఉంచుకుంటున్నా ముద్దిత్తదా?
ఓ ఆయన ఆయన శర్రకు దిగలే, జనగలు ఎంబడి పడతాయి.
రారా అరెగ్గా మైకిల్లేమంటారు.
బెడ ముద్దిత్తదా?
సరే మంచిది పర్వాలేదా అని ఏనాడు ఆ బిడ్డ స్వరూపరాని అందరితోని పాటగా గంగలో బతుకమ్మను కలుపుదామని. అయ్యా గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు, ఏ గంగమ్మ గౌరమ్మ కోలు అక్క ఎల్లల్లే కోలు. అయ్యా ఒక్కడ శంకరుడు కోలు సేపట్టినాడు కోలు. ఏ హైదరాబాదులోన వరములు నేర్చింది, మంచిరాలులోన మాటలు నేర్చింది, ఎత్తెత్తు కొండల్లో ఆ ఎగిరి దొరికింది గంగమ్మ గౌరమ్మ కోలు అక్క ఎల్లల్లే కోలు. అయ్యా ఒక్కడ శంకరుడు కోలు సేపట్టినాడు కోలు. అయ్యో మంచిరాలులోన మాటలు నేర్చింది, ఎత్తెత్తు కొండల్లో ఎగిరి దొరికింది గంగమ్మ గౌరమ్మ కోలు. అయ్యా అక్క ఎల్లల్లే కోలు. అయ్యా గంగ బేడికి వత్త ఉన్నరే రామ రామ. ఒకర గంగాలు ఒకరు పెట్టుకున్నారు. మరి ఆ బతుకమ్మను ఈసిలు ఏనాడు మాత్రం పో పో
రాని పో పో బతుకమ్మ, మళ్ళా చెడికి బతుకమ్మ, మళ్ళా నువ్వు రావమ్మ.
గిట్ట గిట్ట అంటావా? గిట్ట
ఎట్లా అంటాను నేను? నీకు ఎట్లా ఏందో వర్తలేవు.
నీ మరి గిట్ట పో పో లోపల పో.
పో పో బతుకమ్మ నువ్వు నీ అనుకుంటాను, నీకెందుకే?
ఏమ్మా నువ్వు గటై
ఏ లంజ ఓరు లంజముండ ఇది.
ఓ పిక్కల మందం పోలేదు, పో పో అంటాది.
ఎందుకు పోతానా నేను మరి?
నడువుల మంచి పోయి అయ్యాలి అని ఈ పిల్లలందరూ బతుకమ్మను నీళ్ళల్లో ఎత్తారా?
ఆయన వస్తాడా? బొబ్బడి తీయపోతున్నా అనే
ఆ పొలగాడు అనుకున్నాడు, మరి మా అవ్వ మా మానమామ బిడ్డను అడగ మా అవ్వకు ధైర్యం లేదు, ముఖం లేదు.
చదువుతా చదువుతా.
మరి నేనే పోయి, అరే బామ్మరుదులారా, మీ చెల్లెని నేను చేసుకుంటా, మీ రక్తం నా రక్తం ఒక రక్తంగా.
మరి మామ రాజవీరు లేడని
మదనయ్య.
మా అత్తమామ పేరు.
అత్తమ్మ పేరు శివవ్వ రాయలింగు.
మరి నేనేమంటాను మరి?
మరి అది
మామ ముగ్గురు దావట్లు తిండి మీరేవట్లు రామని ముగ్గురు గట్లమ్మ ఆ పలుకులయ్యా పాలయ్యా చిన్న పిల్ల దుస్తుల్లో.
అన్ని తీసింది పిల్ల పెరగాల కలిసి. ఆటగోర పిల్లలా, ఎవరి పాటలు వాళ్ళే, ఎవరి ఆటలే వాళ్ళే, ఎవరి బాధలు వాళ్ళు చూస్తలేరు. అయ్యో నన్ను ఎవడు ఎత్తుకపోతాండే, నన్ను ఎవడు ఎత్తుకపోతాండే అంటే ఎవ్వల పాటలు,
సల్లా బతుకు సల్లా బతుకు.
ఇక ఎవ్వల పాటలు వాళ్ళే. సత్తన సత్తువాసే
అది సత్తున సత్తువాసే కుంటి రంగని పుంజు ఊసే.
నువ్వు చెప్పు దొరకని పోతాను.
ఎందుకు పోతారు నీకెందుకు?
ఇక రా, నీ పాత్ర పోనీ అయ్యా.
వాళ్ళ పాటలు వాళ్ళే, వాళ్ళ సంబరం వాళ్ళే. ఈ పిల్లలు ఎత్తుకొని పోతా అంటే వాయో బాబు నన్ను ఎవడు ఎత్తుకపోతాను, ఎవడు ఎత్తుకపోతాను అంటే ఎవ్వలేనులే. రాని పిల్లని తీసుకొని అది తేజంగిరి నగరం వచ్చినాడు.
హ!
ఊరు బందుకునే శివుని గుల్ల గుల్లకాడికి తోలుకొచ్చాడు. గుర్రం మీదకి వెళ్ళి పిల్లను గుర్రం కిందికి దించాడు. ఎందుకంటే ఈ రాత్రి పోతా అంటే దొంగ దొర భయం. మరి ఎందుకు పోవాలన్నా గుళ్ళల్లో పిల్లను దించి, ఓ పిల్ల
అయ్యా ఎవరున్నారా మీరు?
ఎవరా, నేను మొగోని నువ్వు ఆడదానివి అని ఎందుకు ఎత్తుకొచ్చిన?
నన్ను ఎందుకు ఎత్తుకొచ్చినావు?
నీవే నా మనసు పడి కోరిక.
నా మీద మనసు పడి అంతేనా? నా మీద మనసు పడి ఎత్తుకొని వస్తే ఊరుకుంటారా?
ఎందుకు ఏమంటారు?
నోటికి వచ్చినట్టు తిడతారు. ఏమని తిడతారు? నోట్లు ఉత్సా సాడు అని తిడతారు, బే సాలే బొమ్మరిది అని తిడతారు.
బే సాలే బామ్మర్ది లాస్కేలు
పోరి మంచిగానే కానీ మాటలు గబ్బు.
నువ్వు చేసింది తొక్కే ఉన్నది కానీ
ఈ ఆడలో మొదలు వచ్చేదే ఉత్సాహం.
నువ్వు చేసింది మంచిగానే ఉన్నది కానీ నేను తిడితేనే వచ్చింది.
నీ ఓ పిల్ల
ఏయ్ దూరం ఉండి మాట్లాడు, ఎందుకు అంటే నేను మంచిదాన్ని కాదు.
ఎందుకు? నేను కూడా మంచివాడిని కాదు.
మంచివాడిని కాకపోతే మా అన్నలతో చెప్పిన మీ ఇంటితో చెప్తా.
నాకు మీండే మొగనుకుంటా, ఆడ మీండే సాకలు కోరి అనుకుంటారు, కొప్పురు కోరి అనుకుంటారు.
ఉంటారు.
నాకుంటారే
రీలాయం.
అది అయితే నా పిల్ల
అది నాదే.
పిల్ల మరి మరి ఏమనుకుంటుందో దీని మనసు కొట్టి చూస్తాను అనుకున్నాడు. గల్గల్ సపుల్ల గాజులు
గలగల చప్పల్ల గాజులు
గల్గల్ సపుల్ల గాజులు
గలగల చప్పల్ల గాజులు
రంగు రంగుల రంగు రంగుల రైకలు
రంగు రంగుల రైకలు
గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ తీరా.
గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ.
సరూప సరూప హో సరూప సరూప మనసు పడ్డనే నీ మీద మరదరా నీ మీద
మనసు పడుతుంది
గుండీలా రైకా తొడిగి ఎడ్ల బండెక్కి నువ్వు పోతాంటే
రైకా దొరికి బండికి నవ్వుతుంటే
నీ దబ్బల నడవ మెరిసే నా గుండెల్ల వాన కురిసే
నీ దెబ్బల నడవ మెరిసే నా గుండెల వాన కురిసే.
నీ బొగ్గ మీద మచ్చ నా మనసు
నీది కాదు నీది కాదు, అక్కడ ఉన్నది.
పాడవాడి గుళ్ళ ఉన్నది నంది.
నంది నంది
ఓ సరూప సరూప మనసు పడ్డనే నీ మీద మరదల నీ మేనబావను.
నీ మేనమామను కాదా?
ఓ చల్చల్ చీరల దాన ఓ జారుడు మట్టెల దాన చల్చల్ మట్టెల దాన ఓ జారుడు చీరల దాన సరూప సరూప
నువ్వు ఎట్లా ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో, నిన్ను స్టైల్గా తిడతా.
ఏమని
ఎట్లా?
ఏమంతే ఎరికేనా?
తెలియదు.
బే సాలే బమ్మరిదంట.
ఏంది బే ఎట్లాగా ఉంది
మన ఇద్దరం అన్నదమ్ములం కాదే ఉండ.
పొద్దుగాల అది
తెల్లారినాక గజ్జలిడిచినాక అన్నదమ్ములం.
మా చిన్న బిడ్డ, మా చిన్న బిడ్డ ఏం బామ్మారిది అంట
చిన్న బిడ్డ కాదు కొడుకు. అది పొద్దుగాల కొడుకు.
కొడుకు.
మీ సొంత తమ్ముడే తిట్టే కట్టప్పుడు.
కానీ నేను ఇంకా నువ్వు స్టైల్గా తిడతా. ఏమని తిడతారికైనా నోట్లో చ అంట.
పడబెడతా.
పోయే గట్టిగాను.
కానీ
అయ్యా, ఇంతకు మాత్రం మీరు ఎవరు నన్ను ఎందుకు ఎత్తకొచ్చినావు నాయన?
ఎవరు ఎవరని కొల్లవే మరదలే మరదలా, నీ మేనత్త కొడుకన నీ మేన భావన మరదలా మరదలా, నా మామ బిడ్డ నా మేన మరదలే మరదలో మరదలా, నీ మేనత్త మరి డాలవ్వ కొడుకును నా పేరు సెంచుపోతున్నా ఆయన నీ మేనభావనమ్మా నేను.
బావా, నన్ను పెళ్లి చేసుకునే హక్కు ఇయ్యాల చూస్తున్నావు నీకున్నది.
నువ్వు బుచ్చగల్ల అని చెప్పు కొడుకు.
గా బుచ్చగల్ల లంజే కొడుకు నువ్వు,
మా అవ్వను బుచ్చగల్లదానకు మరి గంగెట్లేదు
గా గంగిట్ల లంజే కొడుకు నువ్వు.
మా అవ్వని లంచ అంటా నువ్వు?
లంజ అనపోతే ఊకుంటారా? మా అవ్వ చచ్చిపోయినప్పుడు రాలేదట మీ అవ్వ లంజే.
తాగైతే వాడి సత్తానే రాలేదట లంచ.
ఎల్లకాలం బతకచ్చిందా భూమి మీదకి మీ అవ్వ?
పూసవరం ఉండ
పూసేర ముండ, గంగిట్ల ముండ, రాయళ్ళ ముండ, పెద్దమ్మల ముండ.
పెద్దమ్మల మా అవ్వకు గన్ని పేరు రారా? పెద్దమ్మది, గంగెట్లది, పూసవర్రది, చీతకమ్మరిది, బుచ్చగల పేర్లన్నీ మా అవ్వ ఒక్కొక్కదానికేనా?
నాకు ఎంత అదృష్టం ఉంటే కానీ బిరుదులు రావాలి.
కానీ బావా, నావేన బలం నీకున్నది, నీవేన బలం నాకున్నది, నువ్వు నన్ను ఎత్తుకొచ్చుకునే అధికారం ఉన్నది. కానీ రేపు పొద్దుగాల ఏమంటారు ఎరికైనా, ఫలానోని చెల్లాట ఇవన్నీ ఎత్తుకొని పోయిందంటే నా అన్నలు ఊళ్ళో తల ఎత్తుకొని తిరుగుతారా బావో. నువ్వు నా అన్నలకు నేను నా దూకు తెచ్చిన చెల్లెనైపోతిన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.